హాయ్ అండి, అందరికి నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం తెలుగులో మనకి మా అవార్డ్స్ వస్తాయి, మీ అందరు తెలిసిన విషయమే. రెండు వేల ఇరవై ఐదులో బెస్ట్ హస్బెండ్ ఎవరు అనేసి అనుకుంటా ఉంటారు అనేది ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో చేసే ముందు నేను మా వైఫ్ని అయితే అడిగాను, అంటే నాతో పాటు మార్నింగ్ సీరియల్స్ అయితే చూస్తుంది, అందుకోసం అయితే అడిగాను. సో ఇద్దరు పేర్లు అయితే చెప్పింది. ఆ ఇద్దరు పేర్లులో ఒకరికి ఖచ్చితంగా అవార్డు వచ్చే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉందనేసి నాకు కూడా అనిపించింది. ఆ ఇద్దరు ఎవరు, అలాగే నామినేషన్స్లో ఎవరు ఉంటారు అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరినో కొత్తగా వస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మనము రొమాంటిక్ కపుల్ చేసాము, బెస్ట్ వైఫ్ చేసాము, బెస్ట్ సీరియల్ చేసాము, అన్నీ చేసినాం. మన ప్లేలిస్ట్లో ఉంది, ఎవరన్నా చూడకుండా అంటే ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మనము ఫస్ట్ నామినేషన్స్ కానీ చూసుకున్నట్టయితే మనం రెండు వేల ఇరవై ఐదులో చాలా నామినేషన్స్కి ఇప్పటికీ డిఫరెన్స్ అయితే వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో మనకి వచ్చిండే సీరియల్స్ ఇప్పుడు కంటిన్యూ అయ్యే సీరియల్స్ అంటే ఒక బ్రహ్మముడి, అలాగే గుండె గుడి గంటలు, ఈ రెండు సీరియల్ మాత్రమే కంటిన్యూ అవుతా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మిగిలిన కొత్త సీరియల్ కొత్త క్యారెక్టర్స్ వచ్చాయి కాబట్టి కొత్త క్యారెక్టర్స్ పేర్లు కూడా ఉంటాయి. ఫస్ట్ బ్రహ్మముడి నుంచి రాజ్ అయితే ఖచ్చితంగా ఉత్తమ భర్త అయితే అవార్డుకి అయితే నామినేట్ అవుతాడు. అలాగే కార్తీక్ బాబుకి లాస్ట్ ఇయర్ చూస్తున్నట్టయితే పెళ్లి కాలేదు, ఈ సంవత్సరం పెళ్ళైంది కాబట్టి ఉత్తమ భర్త కేటగిరీకి అయితే అవుతాడు. అలాగే గుండె గుడి గంటలో బాలుకి లాస్ట్ ఇయర్ ఉత్తమ భర్త అవార్డు అయితే వచ్చింది. ఈ సంవత్సరం కూడా బాలు నామినేషన్లో అయితే ఖచ్చితంగా ఉంటాడని మనం అనుకోవచ్చు. అలాగే నాలుగో ప్లేస్ వచ్చి దేవా మిథున, అంటే నువ్వంటే నా జతగా నుంచి దేవా వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. ఈ నాలుగు నాలుగైతేనే. అలాగే ఇల్లు ఇల్లాల పిల్లల నుంచి ధీరజ్, అలాగే నర్మదా హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చే ఛాన్స్ అయితే, సాగర్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ ఆరు మంది వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇంకా ఎవరన్నా వస్తారా అంటే ఇంకా మనకి ప్రైమ్ టైంలో సీరియల్స్కి ఇంకెవరికి వేరే వాళ్ళ కోరిక పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి, అంటే ఇక్కడ ఇంటింటి రామాయణంలో కూడా ఒక క్యారెక్టర్ అయితే ఉంది, ఆ క్యారెక్టర్ పైన నాకు తెలియదు, వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలాగే గంగాధర్ క్యారెక్టర్ కూడా ఉంది. గంగాధర్ క్యారెక్టర్ అయితే ఇప్పుడు రాదు, ఎందుకంటే సీరియల్ అయిపోతుంది కాబట్టి ఇక్కడైతే రాదు. కానీ ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంది అనేసి మనం కానీ థింక్ చేసామంటే రాజు కావ్యకు వచ్చే ఛాన్స్ ఉంది. అంటే రాజు రెండు అంటే నేను ఇయర్ మొత్తం చెప్తాను, రాజు గతం మర్చిపోయేసి దాదాపు ఒక ఆరు నెలల నుంచి కావ్యకి రాజుకి దూరంగానే ఉన్నాడు కాబట్టి రాజుకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ లోగానే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. అలాగే మిథున దేవాకి దేవా కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే దేవా రియలైజ్ అయిన తర్వాత ఎంతలా ప్రేమిస్తా ఉంటాడు మిథునాని, అంతలా ప్రేమిస్తా ఉంటాడు కాబట్టి దేవాకు వచ్చే ఛాన్స్ కూడా వెరీ హైగానే ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఇంకా మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ప్రేమ, అలాగే ధీరజ్ గురించి మాట్లాడుకోవాలి. ధీరజ్ కూడా ప్రేమకి ఎంత కష్టం వచ్చినా కానీ ఫస్ట్ నుంచి కొంచెము టామ్ అండ్ జెర్రీ లాగా ఉన్నా కానీ వాళ్ళ మధ్య ప్రేమ అనేది బాగుంది. సాగర్ నర్మద వాళ్ళు అంత ఇంపాక్ట్ అవ్వలేదు కాబట్టి వాళ్ళు నామినేషన్లో ఉంటారు లేదన్నది కూడా డౌటే. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది మెయిన్గా బాలు గురించి. బాలు అసలు మన మీనాకి ఎంత హెల్ప్ చేస్తాడు ఏమనేసి, మీనాకి ఏదైనా కష్టం వచ్చిందంటే ఒక కవచం లాగా వచ్చి నిలబడతాడు. అది మాత్రం గ్రేటే. కానీ లాస్ట్ ఇయర్ వచ్చింది కాబట్టి ఈ ఇయర్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది, నైంటీ పర్సెంట్ మాత్రం ఉంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు కార్తీక్ వచ్చే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. ఎందుకని చెప్తానండి, అక్కడ దీప వారసురాలు తెలియకపోయినా కానీ దీప కోసం అనేసి ఆస్తుల్ని అన్నిటిని వదిలేసి నా భార్య నాకు కావాలి, నా భార్య నా సొంతం అవ్వాలనేసి అంతలా తెగించి అంతలా ఎవరు చేయలేదు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు వరకు మన సీరియల్ పదహైదు సీరియల్ అయితే వస్తున్నాయి, పదహైదు సీరియల్ యా హీరో కానీ చేయలేదు. ఇప్పుడు మరదలు అని తెలిసిన తర్వాత ఎంతలా ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రాణదాతను కూడా పెళ్ళైన తర్వాత తెలిసింది. ఏమీ తెలియకుండానే దీపాన్ని అంతలా ప్రేమిస్తూ ఉన్నాడు. దీప అలాగే మన కార్తీక్ కలిసి ఉన్నారు. కలిసి ఉండి వాళ్ళని దీప అసలు వారసురాలని తెలియజేయాలనేసి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కార్తీక్ బాబుకు వస్తుందని నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను. మీరు ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. Thank you so much. Love you all.